పేద ప్రజలకు చెందాల్సిన బియ్యాన్ని కొందరు దారి మళ్లించేందుకు పేర్ని నాని కుటుంబం ప్రయత్నించిందని మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. వ్యక్తులు కాకుండా వ్యవస్థలను ప్రక్షాళనకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. తప్పు చేసి డీడీలు ఇచ్చేస్తే సరిపోతుందనుకుంటే అసలు కుదరదన్నారు.
జేఎస్ వేర్ హౌస్ అని శ్రీమతి పేర్ని జయసుధ గారిదండి. వారు దీనికి ఓనర్స్ దీనికి. దాని పక్కనే ఇంకో వేర్ హౌస్ కూడా ఉంది, సత్య వేర్ హౌస్ అని. ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇందాక అన్నట్టు 104 బఫర్ గోడౌన్స్ని మేము చాలా లోతుగా తనిఖీలు చేస్తున్నాం. దానికోసం ఈ కొత్త సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మాకు స్టాక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఏ విధంగా మేము కొనుగోలు చేసి ఏ గోడౌన్కి పంపించాలనే దానిపైన వేర్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఒక కొత్త సిస్టమ్ మేము తీసుకొచ్చి ఏర్పాటు చేశాం. ఆశ్చర్యం ఏంటంటే హడావుడిగా వారి లాయర్ ద్వారా 13వ తారీఖున వీళ్ళు, ఎందుకంటే 1,76,00,000 రూపాయల 70,56,000 రూపాయల అమౌంట్ పెనాల్టీగా నిర్ధారించాం కాబట్టి అదే రోజున వీళ్ళు కోటి రూపాయల డీడీలు తీసుకొచ్చి 13వ తారీఖున కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి వారి అడ్వకేట్ ద్వారా వాళ్ళు అందించారు. అంటే ఏ స్థాయిలో వీళ్ళు పోయి ఎవిడెన్స్ని డెస్ట్రాయ్ చేయాలని ట్రై చేశారో ఇది ఒక ఉదాహరణ. సో ఆ సమయంలో వీళ్ళు హడావడిగా చేసిన తప్పుని వాళ్ళు ఎప్పటి నుంచో గుర్తించారు. కప్పిపుచ్చడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా వీళ్ళు డబ్బులు కడితే అంతటితో అయిపోతుందనే ఒక ప్రయత్నం చేసుకుంటూ ఈ రోజున కోర్టును ఆశ్రయించుకున్నారు. తప్పేం లేదు. సరే, మొత్తానికి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. 243 మెట్రిక్ టన్స్ 4,840 బస్తాలు షార్టేజ్గా నిర్ధారించారు. దీన్ని మనం మనకున్న నిబంధనల ప్రకారం అంచనా వేస్తే 2,23,56,000 రూపాయలు. ఇంతటితో ఆగిపోలేదు. ఎందుకంటే ఈ రెండో గోడౌన్ పైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. అక్కడ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా కక్ష సాధింపు లేకుండా, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా రికార్డ్స్ అన్నీ సీజ్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అంటే ఒక గోడౌన్లో ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు, కుటుంబం ఈ విధంగా వాళ్ళు కేవలం ఈ రోజున డీడీలు ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటే ఈ కేసు ఆగదు. ఎందుకు ఈ పర్టికులర్ గోడౌన్లో ఈ విధంగా జరిగింది అని నిర్ధారించాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, నిజాయితీగా ఇన్వెస్టిగేషన్ జరిగే విధంగా ఖచ్చితంగా మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాం.